జగన్మోహన్ రెడ్డి గూగుల్ టేక్అవుట్లో ఏదైతే బాబాయ్ హత్య అడ్డంగా దొరికాడు. అందుకనే మీరు చూస్తే మొత్తం ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయినాయి. మామూలుగా పడిపోవడం కాదు, మనమందరం కూడా తలసరి జిఎస్టీ ఎంత కడుతున్నాం అంటే Andhra Pradesh చూస్తే 5,609 రూపాయలు. అదే ఒరిస్సా మనకంటే ఎక్కువ కడుతున్నారు వాళ్ళు, 8,180 22 8,133 రూపాయలు అక్కడ కట్టే పరిస్థితికి వచ్చారు. ఒరిస్సా మనకంటే బ్యాక్వర్డ్ అనుకుంటే బ్యాక్వర్డ్గా ఉండే రాష్ట్రంలో మనకంటే ఎక్కువ కట్టే పరిస్థితికి వచ్చారు. Telangana లో 9,986 రూపాయలు, తమిళనాడులో 10,120 రూపాయలు, కర్ణాటకలో 13,428 రూపాయలు. అంటే మీకు తలసరి జిఎస్టీ అంటే మనం తినే వస్తువులన్నింటిపైన ట్యాక్స్ వేస్తారు. ఈ రాష్ట్రంలో కొనుగోలు శక్తి తగ్గిపోయింది, బట్టలు కొనడంలా, తిండి గింజలు కొనడంలా. కానీ ఈ బాధలు భరించలేక ఒకటి మాత్రం వదిలిపెట్టడం లేదు, మద్యం మాత్రం వదిలిపెట్టడం లేదు. తలసరి మీరంతా మద్యం పైన ఖర్చు పెట్టే డబ్బులు చూస్తే 6,000. అంటే మీరు వస్తువులన్నింటిపైన ఖర్చు పెట్టేది 5,609 రూపాయలు గవర్నమెంట్కి ఆదాయం వస్తే, మద్యం పైన మాత్రం 6,000 వస్తుంది. అది కూడా నాసిరకం దాకా కూడా. దీంట్లో సగం ఆయనకి పోతా ఉంది. ఇది కాకుండా ఇది రేట్ ఎక్కువైందని మీరంతా కూడా గంజాయి తీసుకునే పరిస్థితికి వచ్చారు. ఒక పెగ్గు గంజాయి తీసుకొని శుభ్రంగా ఒక స్మోక్ అనమాట, దాన్ని ఏమంటారు నాకు తెలియదు, అలవాటు లేదు నాకు. జయ, నా భయం అంతా ఒకటి ఉంది. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి పెద్దలందరూ, ఏ తప్పు చేసినా మనుషుల్ని కరెక్ట్ చేయొచ్చు. గంజాయికి కానీ డ్రగ్స్కి కానీ అలవాటు అయిపోతే ఇంకా ఆ మనిషిని మనం వదులుకోవాలా. కొడుకు కావచ్చు, మనవడు కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా సరే ఇంకా మనం మన చేతుల్లో వాళ్ళు ఉండరు. ఇంకా అది నా ఆవేదన, బాధ. ఏ వ్యసనాన్ని మానించవచ్చు, ఏ తప్పునన్నా కరెక్ట్ చేయొచ్చు, కానీ ఒక్కసారి బానిస అయిన తర్వాత జనరేషన్స్ జనరేషన్స్ మనం వదులుకునే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే మొత్తం రాష్ట్రంలో రేట్లన్నీ పడిపోయినాయి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, Telangana ముఖ్యమంత్రి కానీ మంత్రులు మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్కు వచ్చి ఒక ఎకరా అక్కడ అమ్ముకొని వచ్చి హైదరాబాద్లో 3 ఎకరాలు 4 ఎకరాలు కొన్నారు. ఇప్పుడు మేము ఒక ఎకరా అమ్మితే 10 ఎకరాలు లేకుంటే 100 ఎకరాలు కొంటామని చెప్పే పరిస్థితికి వచ్చారు.
దీనికి కారణం ఏంటి? ఎప్పుడైనా సరే అభివృద్ధి జరిగితే సంపద వస్తుంది, అభివృద్ధి జరిగితే భూమి విలువ పెరుగుతుంది. అమరావతి వచ్చింది, రాష్ట్రమంతా భూమి విలువ పెరిగింది. కియా మోటార్స్ వచ్చింది, అనంతపూర్లో ఒక వెనుకబడిన జిల్లాలో విపరీతంగా భూమి విలువ పెరిగింది. ఒక రోడ్డు వస్తుంది, భూమి విలువ పెరుగుతుంది. ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ వస్తుంది, పోలవరం వస్తుంది. మెట్ట ప్రాంతాలకు నీళ్లు ఇస్తే అంతవరకు 1,00,000 రూపాయలు అమ్మే భూమి 10 లక్షలు అమ్ముతుంది. అది అభివృద్ధికి ఉండే ప్రాధాన్యత. ఈరోజు ఏమైంది? మొత్తం అభివృద్ధి ఆగిపోయింది. కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులన్నీ మీ ఆస్తి విలువ కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అందరూ భయపడిపోయారు ఈ రాష్ట్రంలో. ఒకప్పుడు ఎన్జిఓలకు నేను భయపడేవాడిని, ఇప్పుడు ఎన్జిఓలు ఎక్కడున్నారో అడ్రస్ ఎత్తుక్కోవాలి, వాళ్ళు కూడా మనమే కాపాడాలి. ఇప్పుడు వాళ్ళ కోసం కూడా మనమే పోరాడాలి. వాళ్ళు పోరాడితే ఏసీబీ, లేకపోతే ఏదో కేసు పెట్టి జైల్లో పెట్టేయడం. ఇంకో పక్క మీరు చూస్తే అందరూ ఉద్యోగస్తులు అదే మాదిరిగా భయపడిపోయారు. ఈరోజు రాష్ట్రంలో ఎవ్వరు కూడా నోరు తెరవలేని పరిస్థితి. మీడియా వాళ్ళు ఉన్నారు, నేను ఎన్నోసార్లు చెప్పాను, ఒకప్పుడు మీడియాను చూస్తే మాకందరికి భయం. ఇప్పుడు మీడియా వాళ్ళు ఎక్కడున్నారో అడ్రస్లు లేవు. 2340 ఒక జీవో తీసుకొచ్చాడు, ఎవరన్నా వ్యతిరేకం చేస్తే బొక్కలో పెడతానంటాడు. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే మీడియా వాళ్ళ పైన కూడా బ్లాక్మెయిల్ చేస్తాడు, బెదిరిస్తాడు. ఎవరన్నా రాస్తే వాళ్ళ ఆస్తుల పైన ఎక్కడైనా వ్యాపారాలు ఉంటే, వేరే వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపారాల పైన కూడా దాడులు చేపిస్తాడు. అంటే ఇలాంటి వ్యక్తిని మీరు ఎప్పుడన్నా చూసారా? ఏ ముఖ్యమంత్రి కూడా ఈ మాదిరిగా చేయలే. బరి తెగించాడు, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క మీరు చూశారు, ఒక మాస్క్ అడిగిన పాపానికి బాగా చదువుకున్న సుధాకర్ రావు, ఒక డాక్టర్, ఎస్సీ మాదిగా, అతన్ని పిచ్చోడిని చేసి అతను చంపేశారు. అక్కడ ఒకరే కాదు, ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎంతమంది దిక్కుదిరిన పరిస్థితుల్లో చనిపోతున్నారో మీరు చూస్తే ఇది చాలా భయంకరమైన వాతావరణం. ఇంకో పక్క మీరు చూస్తే లా అండ్ ఆర్డర్ లేదు. నేను మీటింగ్లు పెట్టకూడదంట. కందుకూరులో మీటింగ్ పెట్టాం, ఇదేం కర్మ మన రాష్ట్రానికని. ఆ మీటింగ్ పెడితే విపరీతంగా మనుషులు వచ్చారు, పోలీసులు ఒక్కరు కూడా లేరు. దురదృష్టకర సంఘటన జరిగింది, చెప్తూనే ఉన్నా కానీ పట్టించుకోలేదు. అది ఒక సాకుగా తీసుకుని ఇమ్మీడియట్గా జీవో నెంబర్ 1 తీసుకొచ్చారు. ఫ్యాక్టరీలో యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఫ్యాక్టరీలు మూస్తావా నువ్వు? రాజకీయ పార్టీలు ఉండేది ప్రజల దగ్గర వెళ్ళడానికి వస్తున్నాం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సింది ప్రభుత్వం చేయాలి. చేతగాని ప్రభుత్వం అయితే రాజీనామా చేసి నువ్వు వెళ్ళు, లా అండ్ ఆర్డర్ ఎట్ట మెయింటైన్ కాదు చూస్తా. తీవ్రవాదుల పైన పోరాడిన పార్టీ ఇది, ముఠాలు అణిచివేసిన పార్టీ ఇది, మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యక్తుల పట్ల కఠినంగా ఉండి కంట్రోల్ చేసిన పార్టీ ఇది, రౌడీలని వాళ్ళు లేకుండా చేసిన పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు నువ్వు వచ్చి అంటే రాజకీయ పార్టీలు ఈయన మీరు చూసుంటారు. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పాదయాత్ర చేశాడు. నేను ఎక్కడా ఇంటర్ఫీర్ కాలేదే. రాజశేఖర రెడ్డి మీటింగ్లు పెట్టాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, ఇష్టానుసారంగా మాట్లాడాడు, నడి రోడ్లో కాల్చేయమన్నాడు, బంగాళాఖాతంలో పారేయమన్నాడు, చెప్పులతో కొట్టమన్నాడు. నేను ఆ రోజు అనుకోనుంటే బయట రానిచ్చేవాడినా ఇతన్ని? పెద్ద మనగాడ పుడింగా నువ్వు. నేను అడుగుతున్నా, ఒక్క నిమిషం పని కాదా నాకు? ఒక్క సెకండ్ పని కాదా అది? హోందాతనం, గౌరవప్రదం. నేను ఆ విధంగా పోతే, నేను అనపర్తికి పోతే, ముందు జగ్గంపేట మీటింగ్ అయింది, ఏమి గొడవలు లేవు. అక్కడి నుంచి పెద్దాపురం పోయాం, గొడవలు లేవు. అనపర్తికి వెళ్ళాం. ఇది చూసిన తర్వాత ఇంకా లాభం లేదని మీటింగ్ క్యాన్సిల్ చేస్తారంటే మీటింగ్కు పర్మిషన్ ఇవ్వడం వీళ్ళే, క్యాన్సిల్ చేయడం వీళ్ళే, కారణాలు చెప్పరు. అందుకే చెప్పా, ఈ పోలీసు వ్యవస్థ సైకో చెప్పినట్టు వింటున్నారు కాబట్టి నేను సహాయ నిరాకరణ ప్రారంభించాను. ఏదైతే దండి మార్చి తరహాలో ఆ స్ఫూర్తితో ముందుకెళ్తానని 7 కిలోమీటర్లు రాత్రి నడిచి అనపర్తిలో మీటింగ్ అడ్రస్ చేశా. నా మీటింగ్ను అడ్డుకోవడానికి మీరు చూస్తే సిగ్గులేని ప్రభుత్వం, పతనావస్థలో ఉండే పోలీసు వ్యవస్థ ముందు వచ్చి అడ్డం పెట్టారు, బ్యారికేడ్స్ పెట్టి. అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళాం, తోసుకొని వెళ్ళాం. అక్కడి నుంచి పోతే వెహికల్స్ తీసుకొచ్చి, మామూలు ప్రజల వెహికల్స్ తీసుకొచ్చి మేము పెట్టమన్నారు వాళ్ళు. మాకేం సంబంధం, ఆయన వచ్చాడు, ఒక నాయకుడు వచ్చాడు, ఆ నాయకుడు గడ్డంగా నేను ట్రాక్టర్ పెట్టినంటే వాడిని కొట్టి ట్రాక్టర్ పెట్టిస్తారా పోలీసులు మీరు? అక్కడి నుంచి కూడా దాటుకొని వెళ్ళాం. ఇంకో దగ్గర మీ కార్యకర్తల్ని ప్రజల్ని లాఠీ చార్జ్ చేస్తారు, అయినా పర్వాలా, మీరు ఏమి చేసినా నేను సహాయ నిరాకరణ చేస్తానని అనపర్తికెళ్ళి పబ్లిక్ మీటింగ్ పెట్టిన తర్వాత నేను తిరిగా అక్కడ అవరోధాలు సృష్టించారు. ఎప్పుడన్నా చూశారా మీరు అడుగుతున్న ఇవన్నీ? ఎప్పుడన్నా విన్నారా మీరు ఇవన్నీ? మాలాంటి రాజకీయ నాయకులకి ప్రజలు లేకపోయే హక్కు లేకపోతే సామాన్య ప్రజానీకం మీరు ఒక లెక్క వీడికి, ఇలాంటి వ్యక్తులకి. అదే నా బాధ, ఆవేదన. మొన్న చూశారు పవన్ కళ్యాణ్ వస్తే విశాఖపట్నంలో ఏం చేశారో చూశారు. ఇక్కడే గుంటూరులో ఏం చేశారో మీరు చూశారు. ఆయన మీటింగ్కు ప్లేస్ ఇచ్చారని, మీటింగ్కు ప్లేస్ ఇచ్చిన వాళ్ళని ఇష్టానుసారంగా ఎక్కడో రిమోట్లో ఉండే ఏరియాలో 4 లేన్ రోడ్డు వేస్తాడంట, మొత్తం కొట్టేశాడు ఇప్పటంలో. నేను అడుగుతున్నా, రేపు నేను వచ్చి నీ తాడేపల్లి ప్యాలెస్ మీద రోడ్డు వేస్తే ఏమవుతావు నువ్వు? వేయలేమా? వెయ్యలేమని అడుగుతున్నా నేను. కబద్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిస్తున్నా. నిన్న మీరు చూడండి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజే వచ్చింది. నిన్నే గన్నవరం విధ్వంసం నేను నిన్నే రిలీజ్ చేశా. గన్నవరంలో పార్టీ ఆఫీసు మంది, దాడి మన ఆఫీసు మీద. ఒక బీసీ దొంతు చిన్న ఆయన ఇంటి మీద దాడి. వాళ్ళు పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలంటే 10 మంది కలిసి పోలీస్ కంప్లైంట్కి వెళ్తే నేరుగా వచ్చి వాహనాలన్నీ కాల్చేశారు. ఎందుకు మా వాహనాలు కాలుస్తున్నారు, మా ఆఫీస్ మీదకి వచ్చారు, మా ఇంటి మీదకి వచ్చారు అడిగితే, అడిగిన పాపానికి పోలీసులు కూడా వాళ్ళతో కలిసి దాడులు చేసి అందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టి ఊరంతా రాత్రంతా తిప్పి కడాన పట్టాభి అనే వ్యక్తిని పోలీస్ టార్చర్. రాష్ట్రంలో పెద్ద తమాషా అయిపోయింది. నాకైతే అర్థం కాల. నా జీవితంలో పోలీసులు ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో టార్చర్ చేస్తారని నాకు తెలియదు. ఫస్ట్ టైం ఈ సైకో నుంచి నేను నేర్చుకుంటున్నా, పోలీసులు కూడా టార్చర్ చేయొచ్చు పోలీస్ స్టేషన్లోని. What is this? Third degree కొట్టడం, ఆ రబ్బర్ తీసుకుంటారు కాళ్లపైన, అరికాళ్లపైన విపరీతంగా కొట్టి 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 గోడ కుర్చీ లేపించి వీళ్ళందరినీ ఆ రఘురామకృష్ణరాజుని ఏం చేశారో మీరు చూశారు. నడవలేకపోయాడు నెక్స్ట్ డే. అంటే ఎక్కడ ఆ రోజు చంపేసేవారు.
నేను శ్రద్ధ పెట్టి ఇక్కడ హైకోర్టులో వేసి, సుప్రీంకోర్టులో వేసి, డీజీకి పంపించి, గవర్నర్కి పంపించి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ రాస్తే next day supreme court take up చేసి హైదరాబాద్లో మిలిటరీ హాస్పిటల్కి పంపించారు రఘురామకృష్ణరాజుని. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందని అడుగుతున్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను అడుగుతున్నా, మీరు ఈరోజు చూడండి, వివేకానంద రెడ్డి బాబాయ్ హత్య. Who killed బాబాయ్? Who killed బాబాయ్ ప్రూవ్డ్. ఈరోజు మీరు సిబిఐ వేసిన అఫిడవిట్లో చాలా స్పష్టంగా చెప్పేశారు who killed బాబాయ్ అని. అబ్బాయి కిల్డ్ బాబాయ్. ఆన్సర్స్ మీ దగ్గర నుంచే ఉన్నాయి, హ్యాష్ ట్యాగ్స్ అన్నీ మీ దగ్గర నుంచే ఉన్నాయి. నేను అడుగుతున్నా, ఎన్ని డ్రామాలు ఆడాడు జగన్మోహన్ రెడ్డి? ఆడాడా లేదా? అంటే కోడి కత్తి డ్రామా మారిగా కోడి కత్తి కమల్ హాసన్ ఎంత డ్రామా ఆడాడంటే నా జీవితంలో ఎవరైనా మీరు చేయగలుగుతారా అని అడుగుతున్నా. సినిమాలో కూడా సినిమా తీయాలంటే ఇలాంటి స్టోరీ ఇమాజిన్ చేయలేరు. What is this? నాకైతే ప్రేక్షకులు ఒప్పుకోరు తమ్ముళ్ళు, అలాంటి జరగ కూడా జరగవు. మీ బాబాయిని చంపితే ఒప్పుకోరు, కానీ ఆ బాబాయిని చంపిన విధానం కూడా, ఆడిన నాటకం కూడా మీరు చూస్తే ఎవరు ఊహించలేరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు రాత్రి అవినాష్ రెడ్డి ఇంట్లోనే వీళ్ళందరూ ఉన్నారని ఇప్పుడు సిబిఐ వేసిన రిపోర్ట్ ప్రకారం, అఫిడవిట్ ప్రకారం అక్కడే అందరూ ఉండి గొడ్డలు కూడా తెప్పించారని దస్తగిరిని వీళ్ళందరూ తెమ్మని. అక్కడి నుంచి పోయి రాత్రి అతను చంపి మళ్ళా ఈ ఇంటికే వచ్చారని, ఈ ఇంటికే వచ్చి అక్కడుండి అవినాష్ రెడ్డి హైదరాబాద్ లోటస్ పాండ్కు ఫోన్ చేశాడని, ఫోన్ చేసి అన్నీ అయిన తర్వాత నాటకానికి తెరదీశారు. ఏమని? ఇది జరిగింది గుండెపోటు, గుండెపోటుతో రక్తం కక్కుకొని నేరుగా బాత్రూమ్ వరకు 2 లీటర్ల రక్తాన్ని బయట వచ్చేసింది గుండెపోటు దెబ్బకి. మీరు నమ్మారు, ఓట్లేశారు. ఏం చెప్పాలి మీకు? వేశారా ఈ రాష్ట్రంలో? వేశారా ఈ రాష్ట్రంలో? ఒక నరాహంతకుడికి ఓటేశాం. మీరు ఒకరి తిరగకపోవచ్చు, మెజారిటీ వేసారు, 151 వచ్చాయి. ఆ రోజు ఏం రాశాడు? ఇది చేసి సిబిఐ ఎంక్వైరీ చేయమన్నాడు. సిబిఐ ఎంక్వైరీ చేయమని నెక్స్ట్ మూమెంట్లో నెక్స్ట్ డే పేపర్లో హెడ్లైన్ చూడండి, నారాసుర రక్త చరిత్ర.
ఎవరైనా చేయగలుగుతారు ఈ పని? అంటే చేసింది తప్పు చేసి కూడా వేరే వాళ్ళపైన నేరాన్ని దోసేయాలని భయంకరమైన ఆలోచన చూస్తేనే మనకు కంపరం పుడుతుంది. అవన్నీ కూడా చెప్పారు. ఎందుకు జరిగింది? వివేకానంద రెడ్డి వీళ్ళ అధికారానికి అడ్డం వచ్చాడు. అవసరమైతే షర్మిలకు పార్లమెంట్ ఇవ్వండి, లేకపోతే ఈ అవినాష్ రెడ్డికి జమ్మలమడుగు ఇమ్మని గట్టిగా ఒత్తిడి పెంచుతున్నారని, ఆ అడ్డంకిని లేకుండా తొలగించుకోవాలని ఆ రాత్రి అతను చంపేస్తే, ఇతనికి జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఫోన్లు వస్తే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఇది గుండెపోటు కింద చిత్రీకరించి సాక్షి న్యూస్లో వేసి ప్రచారం చేశారు. ఇప్పుడు గూగుల్ టేక్ఔట్ వచ్చింది, టెక్నాలజీ వచ్చింది. పాపం జగన్మోహన్ రెడ్డి ఊహించుకోండు ఇలాంటి టెక్నాలజీ వస్తుంది, నేను తగులుకుంటానని చెప్పి అనుకోండు. అందుకే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఎవడేం చేశారు గూగుల్ అంకుల్ అడిగి చెప్తుందని. అదే గూగుల్ అంకుల్ ఇప్పుడు గూగుల్ టేక్ఔట్ చాలా స్పష్టంగా ఈ కుట్ర జరిగింది, కుట్రదారులు ఉండింది, కుట్ర చేసిన తర్వాత వచ్చింది అవినాష్ రెడ్డి ఇంటికి, అక్కడి నుంచి ఫోన్ చేసింది లోటస్ పాండుకని మొత్తం వాస్తవాలు బయట వచ్చేసాయి. నేను అడుగుతున్నా ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ, మీ ప్రాణానికి రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ వేదిక పైన ఉండే వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఉందా అని నేను అడుగుతున్నా. ఎవడి ప్రాణానికి రక్షణ లేదు ఈ రాష్ట్రంలో. ఏంటి దుర్మార్గం, ఏంటి దౌర్భాగ్యం? ఇప్పుడు కూడా రాష్ట్రంలో మారరా ప్రజానీకం? ఏ kanna lakshminarayana గారికో ఏ చంద్రబాబు నాయుడు బాధ్యత ఈ రాష్ట్రం అంటే? మేము పోరాడతాం, ముందుంటాం, కానీ మీకు కూడా బాధ్యత లేదా అని అడుగుతున్నాం మిమ్మల్ని అందరినీ. ఈ రాష్ట్రం మంది అవునా కాదా? మన పిల్లలు ఉండాలా లేదా? మన భవిష్యత్తు బాగుండాలా లేదా? బాగుండాలంటే ఆలోచించాలా లేదా? ఏంటి రాష్ట్రంలో చూస్తే ఐపీసీ యాక్ట్ లేదు, వైసీపీ యాక్ట్ ఉంది. ఏంటి వాడి ఇష్టం. నిన్న నేను చూశాను, ఆ శంకర్రావు అని ఒక సిఐ, అతను కేసు పెడతాడు, కనకారావు సిఐ కేసు పెడతాడు. కేసు పెడితే బాగా తిరుగుతున్నాడు, చూశాను నేను, అన్నీ వాచ్ చేస్తూనే ఉన్నా. ఆయన బాగున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్నాడు. నాకు భయం కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా లేపేసి పట్టాభిని శాశ్వతంగా జైలుకు పంపించేస్తాడేమో. ఆయన ఆరోగ్యం బాగా చూసుకోవాలి, మనం ఏం చేయలేము, వాళ్ళ బంధువులు చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కూడా ఒకటి జరిగింది, నాకు వాళ్ళ బాబాయినే కాదు, సతీష్ రెడ్డి పులివెందుల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఒకసారి సింగిల్ విండో ఎలక్షన్స్ వచ్చాయి. నేరుగా సింగిల్ విండో ఎలక్షన్లో వీళ్ళు రిగ్గింగ్ చేస్తూ ఉంటే ఒక బూత్ దగ్గరికి పోయాడు. అక్కడ ఊరంతా వచ్చి పడ్డారు. గన్మ్యాను పక్క నుండి పేల్చాడు ఆత్మరక్షణ కోసం. ఒకరు చనిపోయారు. ఈయన తప్పించుకొని పారిపోయాడు. తప్పించుకొని పారిపోయి ఎక్కడెక్కడో తిరిగి బయట వచ్చాడు. తర్వాత చనిపోయిన వాడు ఎవరైతే ఉన్నారో ఆ చనిపోయిన వాడి దగ్గరికి మేజిస్ట్రేట్ని తీసుకుపోయి డైయింగ్ డిక్లరేషన్ ఇప్పించారు. ఏమని? సతీష్ రెడ్డే కాల్చాడని. తర్వాత ఆ మేజిస్ట్రేట్కి హైదరాబాద్లో ప్లాట్ కొనిచ్చారు. అది సుప్రీంకోర్టు కంప్లైంట్ పోతే ఉద్యోగం తీసేశారు. అంటే మీరు ఇలాంటివి ఎవరన్నా మనం ఊహిస్తామా? ఇవి మొద్దు సీనుని, పరిటాల రవీందర్లో మొత్తం సిరీస్లు అన్నమాట. ఒక 5-6 మంది ఎగిరిపోయారు. ఇప్పుడు కూడా దీంట్లో ఇద్దరు ముగ్గురు ఎగిరిపోయారు. ఇప్పటికి వివేకానందుడి మర్డర్ కేసులో కూడా ఇంకా 4 రోజులు ఉంటే అందరూ ఆ సంబంధం ఉండే సునీల్ యాదవ్ అందరూ వెళ్ళిపోయిండే వాళ్ళు. కానీ ఆ సమయంలో సిబిఐ వచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడే పరిస్థితికి వచ్చింది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, రాష్ట్రం 4 సంవత్సరాల్లో సర్వనాశనం అయిపోయింది. ఈరోజు బాధ ఆవేదనతో నేనున్నా. నేనే కాదు, కన్నా లాంటి వాళ్ళం మేమందరం అదే ఆలోచనలు ఉన్నాం. కనీస విజ్ఞత ఉండేవాళ్ళం. కనీసం ఈ రాష్ట్రం పట్ల కనీస బాధ్యత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి అది ఆలోచిస్తున్నాం. ఈరోజు నేను అడుగుతున్న, ఇక్కడ కూర్చున్నారు మీరంతా, మీ ఆదాయం పెరిగిందా? మీ జీవన ప్రమాణాలు పెరిగాయా? మీ ఖర్చులు పెరిగాయా లేదా? ఖర్చులు పెరిగాయి, ఆదాయం తగ్గింది. ఇంకో పక్కన చూస్తే ఎక్కడ చూసినా భయంకరమైన పన్నులు, ఎవడు కూడా భరించలేని పన్నులు. దేశంలోనే అత్యధికంగా పెట్రోల్ డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు, కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ రేటు, రిజిస్ట్రేషను, ఇంటి పన్ను, వృత్తి పన్ను, కడాన చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎవడి మీద కనికరం లేదు. అంటే ఏమవ్వాలి? ఎక్కడి నుంచి తేవాలి డబ్బులు? కట్టకపోతే చెత్త ఎత్తుకొచ్చి వాళ్ళ ఇంటి మీద వేస్తారంట, వాళ్ళ ఇంట్లో చెత్త వేస్తామంటాడు. వేశారు కూడా. ఇలాంటి చాలా జరుగుతున్నాయి. అందుకే ఆవేదనతో ప్రతి ఒక్కరిని నేను కోరేది ఒకటే, ఇంకా చెప్పాలంటే చాలా విషయాలున్నాయి. నేను ఆ విషయాలన్నీ ఈరోజు సమయం లేదు, కానీ నేను ప్రజా చైతన్యం తేవడానికి ముందుకెళ్తా. వీళ్ళేమీ చేయలేరు, కానీ నేను కోరుకునేది, నేను ప్రజా చైతన్యం తేవాలనుకున్నప్పుడు ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు రావాలి.
ఎక్కడికెక్కడ రావాలి. ఈరోజు kanna lakshminarayana గారు ఒక స్ఫూర్తి కావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉండే వాళ్ళు కూడా కోరుతున్నా, పేటీఎం బ్యాచ్ కూడా చెప్తున్నా, హెచ్చరిస్తున్నా, మీరు 10 మందో 100 మందో రాష్ట్రాన్ని దోచుకుంటే మేము చూస్తే ఊరుకుంటాం. ఎవరైనా సరే బాధ్యత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాలి. మీరు కూడా మీకు తోచిన విధంగా మీరు కూడా సహాయ నిరాకరణ చేయాలి. పోలీసు వ్యవస్థను కోరుతున్నా, ఇలాంటి వ్యక్తి కోసం మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి. మొన్న చెప్పాడు వివేకానంద టికెట్లో మీకేం బాధ లేదు, నేను 40 కోట్లు ఇస్తా అన్నాడు. 5 కోట్లు అడ్వాన్స్ ఇచ్చారు, డబ్బులు దొరికాయి. నేను అడుగుతున్నా, ఈరోజు అందరూ జైలుకు పోయారా లేదా? వివేకానంద ఈయన జగన్మోహన్ రెడ్డి కాపాడా? రేపు కూడా ఆఫీసర్లకు చెప్తున్నా, మీరు ఆయన కోసం మీరు బలిపశువులు కావద్దండి. ఎంతో మందిని జైలుకు పంపించాడు, ఎంతో మంది జీవితాలు నాశనం చేశాడు. అలాంటి తప్పుడు పనులు చేయడం కంటే రాష్ట్రం కోసం సహాయ నిరాకరణ చేయండి, చట్ట ప్రకారం పనిచేయండి. మీకు కూడా సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. దీనికి పూర్తిగా అధికార యంత్రాంగం సహకరించాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా. ప్రత్యేకంగా పోలీసులు కూడా ఆలోచించుకోవాలి. నేను పోలీసులకు వ్యతిరేకం కాదు, కానీ కొంతమంది టెయింటెడ్ పోలీస్ ఆఫీసర్లు అతనికి పావులుగా ఉపయోగపడి రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేయాలనుకుంటున్నారు. అలాంటి పోలీస్ ఆఫీసర్లు చెప్తున్నా, వాళ్లే కాదు ఎవరైనా సరే తప్పు చేసే వ్యక్తుల యొక్క గుండెల్లో తెలుగుదేశం పార్టీ నిద్రపోతుంది. ప్రజల భవిష్యత్తును కాపాడేదానికి ముందుకు పోతామని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. కాబట్టి మనం కూడా ఈరోజు మీరందరూ వచ్చారు, మీ అందరికీ కూడా చెప్తున్నా, బాధ్యత ఉంది. దినానికి ఒక 2-3 గంటలు మీరు కష్టపడండి, చెప్పండి, ఇంటింటికి వెళ్ళండి, తెలియని వాళ్ళకి చెప్పండి, 1-10 సార్లు చెప్పండి. ఈరోజు నేను అడుగుతున్న ఏ కుటుంబం అయినా సరే ఖర్చుల కంటే ఆదాయం పెరిగిన కుటుంబమే లేదు. అన్ని కుటుంబాలకు నష్టం జరిగింది. పేద కుటుంబం, నిరుపేద కుటుంబం కూడా నేను మొన్న ఎగ్జాంపుల్ చెప్పాను. ఒక్క ఆటోమొబైల్, ఒక ఆటో డ్రైవర్ 10,000 ఇచ్చేది, దోచుకున్నది 1,00,000 రూపాయలు. ఏం చెప్పాలి?
అందరూ సఫర్ అయ్యే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను కోరుతున్నా, అయితే అన్నీ తెలుసని మనం వదిలిపెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం మనందరి సమిష్టి బాధ్యత. అందరం కలవాలి. కలవడమే కాదు, మన బలాన్ని పెంచుకుంటూ ఎప్పటికప్పుడు పోవాలి. రేపు మాట్లాడుతున్నారు, అప్పుడే మీరు చూస్తూ ఉంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు వెళ్ళిపోయినాయంట. అంటే డబ్బులతోనే గెలుస్తామని ధీమాకొచ్చారు. రేపు ఎల్లుండ మళ్ళా ఎన్నికలు కూడా మధ్యంతర ఎన్నికలు పెడతారంట. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి పోయేది ఇంటికి, ఆ పార్టీ పోయేది బంగాళాఖాతంలోకి. ఏం అనుమానం అవసరం లేదు. నేను చాలా మంది ఇలాంటి వాళ్ళు చూశాను. అనేక సంవత్సరాలుగా అనేక ఎన్నికలు చూశాం. కానీ ఇంత దౌర్భాగ్యమైన ఎన్నికలని మనుషుల్ని ఎప్పుడు చూడలేదు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, అందరం కలిసి సమిష్టిగా ముందుకెళ్ళి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీ వంతు బాధ్యత మీరు చేయండి. మేము నాయకులుగా మీ అందరినీ లీడ్ చేయడం కోసం అవసరమైతే ఎలాంటి త్యాగాలకైనా మేము సిద్ధంగా ఉన్నామని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ kanna lakshminarayana గారిని, వారితో వచ్చిన మిత్రులందరినీ సాదరంగా మనస్ఫూర్తిగా మరొక్కసారి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఒక బృహత్తర కార్యక్రమం మనందరిపైన ఉంది. ఈ రోజు నేను చూస్తే kanna lakshminarayana గారు ఇక్కడికి వస్తారంటే అక్కడక్కడ మామూలుగా ఒక నాయకుడు వస్తున్నా అంటే 10 మంది తెలియడానికి బ్యానర్లు కడతాం, లేకపోతే ఇవన్నీ కూడా వేస్తాం, ఫ్లెక్సీలు వేస్తాం, అలాంటివన్నీ కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు. ఇది రౌడీజం కాదా? ఈయన పిచ్చ ఎంతవరకు వచ్చిందంటే భూమి మీది సర్వే రాళ్లపైన బొమ్మ అయింది, పట్టాదారు పాసు పుస్తకం మీది దానిపైన బొమ్మ అయింది, ఇల్లు మీది స్టిక్కర్ అయింది. మనం మన డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక చిన్న ఫ్లెక్సీ వేసుకుంటే వేయడానికి వీలు లేదు. ఇది సైకో కాకపోతే ఏమంటారు దీన్ని? కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం గట్టిగా పోరాడాల్సిందిగా మరొకసారి కోరుతూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు సార్. స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చిన మీకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వర్ధిల్లాలి.
చూశాను. అదే మరిగా ఆయన జీవితం కూడా స్టూడెంట్ డేస్ నుంచి కూడా చూస్తే 73 నుంచే కన్నా నేషనల్ స్టూడెంట్ యూనియన్లో నాయకుడిగా చేరి